హజరత్ అబ్దుల్లా ఇబ్నె మసూద్ రజియల్లాహు అన్హు జీవిత చరిత్రను ఈరోజు తెలుసుకుందాం. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతహు. హజరత్ అబ్దుల్లా ఇబ్నె మసూద్ రజియల్లాహు అన్హు అల్లాహ్ ప్రీతి చురుగన్న మహనీయులలో ఒకరు. ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మక్కా పట్టణంలో ఏకేశ్వరోపాసం వైపు ఆహ్వానిస్తున్నారు. ఆ పట్టణంలోని శ్రీమంతులు, సాంప్రదాయవాదులు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రబోధించే సత్యధర్మం పట్ల వైముఖ్యం వహించారు. ఎవరైనా ISLAM స్వీకరిస్తే వారికి బద్ధ శత్రువులయ్యేవారు. కండబలం కలవారు ముస్లింలను చితక బాధేసేవారు. ఆలోచింప తరము గాని అగచాట్లకు బలి చేసేవారు. ఆ బాధలు పైపడే ఆపదలు చూస్తే ఎవరూ సత్యధర్మ స్వీకారానికి ముందుకు రాకూడదనేదే వారి ధ్యేయం. ఇలాంటి దుర్వ్యవస్థ ఉన్న సమాజంలో హజరత్ అబ్దుల్లా ఇబ్నె మసూద్ రజి అల్లాహను విశ్వాసి కావడం మనందరికీ గుణపాఠాన్నిస్తుంది. మన విశ్వాసం పటిష్టపరుచుకోవడానికి ఆయన జీవితం దోహదపడుతుంది. హజరత్ అబ్దుల్లా ఇబ్నె మసూద్ రజి అల్లాహను బాల్యంలో కష్టపడి జీవితం గడిపేవారు. మేకలను మేపేవారు. వచ్చి రాని కొద్ది ఆదాయంతో జీవితం సాగేది. ఒకప్పటి విషయం, హజరత్ అబ్దుల్లా ఇబ్నె మసూద్ రజి అల్లాహను మేకల్ని కాస్తున్నారు. ఆయన అదృష్టం ఫలించే సమయం వచ్చింది. ఆ దారిన మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు రావడం జరిగింది. వెంట హజరత్ అబూబకర్ సిద్దీక్ రజి అల్లాహను ఉన్నారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు దాహమేసింది. హజరత్ అబ్దుల్లా ఇబ్నె మసూద్ రజి అల్లాహును చెంత చేరి ఇలా అన్నారు, ఓ అబ్బాయి, దాహమేస్తుంది, కొద్ది పాలుంటే ఇవ్వు, మేము మా దాహాన్ని తీర్చుకుంటాం. హజరత్ అబ్దుల్లా ఇబ్నె మసూద్ రజి అల్లాహును జవాబిచ్చారు, నేను కాస్తున్న మేకలలో చాలా మేకలు పాలిచ్చేవే, కానీ అవి నావి కావు, ఇతరులవి. యజమాని అనుమతి లేనిదే వాటి పాలను ఇతరులకు ఇవ్వడం అమానతులో ద్రోహం చేసినట్లు కదా, నేను వాటి పాలను ఇవ్వలేను అని అన్నారు. ఇచ్చిన జవాబు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మనస్సుకు ఆకట్టుకుంది. అల్లాహ్ ఈ బాలునకు అమానతు భద్రం చేసే మహాభాగ్యం ఇచ్చాడు అని తలస్తూ ఇలా అన్నారు, మంచిది, నీ మందలో ఈనకుండా ఉండి పాలు ఇవ్వని ఏదైనా మేక ఉందా? అవునండి, ఉంది అంటూ చెబుతూ ఒక పాలు ఇవ్వని మేకను పట్టుకొచ్చారు హజరత్ అబ్దుల్లా ఇబ్నె మసూద్ రజియల్లాహు అన్హు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెచ్చిన మేక చన్నులపై చేయి త్రిప్పి అల్లాను ప్రార్థించారు. నిండా పాలు ఉబ్బుకొని వచ్చాయి. హజరత్ అబూబకర్ రజియల్లాహు అన్హు ఆ మేకను ప్రక్కకు తీసుకెళ్లి పాలు పితకగా ఆ ముగ్గురు మహనీయులు కడుపు నిండా త్రాగడానికి పాలు వచ్చాయి. ఆ తర్వాత మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ మేక చన్నులు యథాప్రకారం వట్టిగా ఉండాలని అల్లాతో ప్రార్థించారు. ఆ మేక ముందు మాదిరిగా పాలివ్వని మేకగా మారింది, మందలో చేరింది. హజరత్ అబ్దుల్లా ఇబ్నె మసూద్ రజియల్లాహు అన్హు కన్నులారా చూశారు ఈ మహత్యాన్ని, ఎంతో ప్రభావపూరితమయ్యారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రబోధించే ధర్మం తనకు తెలియచేయాలని అర్థించారు. హజరత్ అబ్దుల్లా ఇబ్నె మసూద్ రజియల్లాహు అన్హు నేను మిమ్మల్ని అల్లాహ్ ప్రవక్తగా విశ్వసిస్తున్నానని అన్నారు. ఈ మాటలు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఎంతో నచ్చాయి. నాయన, నీకు ధార్మిక విద్య తెలుసు అని చెబుతూ ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సహచరులలో ఆ బాలుని చేర్చుకున్నారు. ఖురాన్ గ్రంథాన్ని నేర్పారు. హజరత్ అబ్దుల్లా బిన్ మసూద్ రజియల్లాహు అన్హు ఎంతో శ్రద్ధ శక్తులతో కృషి చేస్తూ దివ్య ఖురాన్ పఠనం నేర్చుకున్నారు. ఖురాను గ్రంథంలో అత్యధిక ఎక్కువ సూరాలు అంటే ఖురాను గ్రంథంలోని 70 సూరాలను కంఠస్థం చేసి నేర్చుకున్నారు. హజరత్ అబ్దుల్లా ఇబ్నె మసూద్ రజియల్లాహు అన్హు నిండు యవ్వనంలో ఉన్నారు. ఇస్లాం సందేశ ప్రేరితులు కావడం వల్ల మరింత వెన్నె తేలారు. ఒక పర్యాయం జరిగిన విషయం, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సహచరులతో కూర్చుని ఉన్నారు. పరస్పరం మంతనాలు చేసుకుంటున్నారు. మక్కా ఖురైషీలు ఇంతవరకు దివ్య ఖురాన్ ఉచ్చన్వరంతో పఠించడం వినలేదు. వారికి ఒక్క మారు దివ్య ఖురాన్ పఠిస్తూ వినిపించజేయాలని తలచారు. కానీ ఈ పని ఎవరు చేయాలి? ఎవరైతే ఈ పని చేస్తారో వారికి దుర్గతి పడుతుందని అందరికీ తెలిసిందే. హజరత్ అబ్దుల్లా ఇబ్నె మసూద్ రజియల్లాహు అన్హు అన్నారు, ఈ పని నేను చేస్తాను. ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సహచరులు అన్నారు, వద్దు వద్దు, నీకెవరూ లేరు, నీవు ఏకాకిగా ఉన్నావు. ఎవరి కుటుంబం పెద్దదో వారే ఈ పని చేయాలి. ఖురైషీలు కొట్టవస్తే వారి కుటుంబం అంతా రక్షించడానికి రావాలి. హజరత్ అబ్దుల్లా ఇబ్నె మసూద్ రజియల్లాహును మళ్ళీ అన్నారు, ఈ పని చేయడానికి నాకు అనుమతినివ్వండి. అల్లా నా పాలిట రక్షకుడు, నేనీ పని తప్పకుండా చేసి తీరుతాను అని అన్నారు. రెండవ దినం హజరత్ అబ్దుల్లా ఇబ్నె మసూద్ రజియల్లాహు అన్హు ఖురైషుల వద్ద చేరారు. సూరాయే రెహమాన్ శ్రవ్యంగా మొదలయ్యింది. ఇది విన్న ఇస్లాం శత్రువులు కోపితులై కళ్ళు ఎర్ర చేశారు. ఒక్క మారు హజరత్ అబ్దుల్లా ఇబ్నె మసూద్ రజియల్లాహునుపై విరుచుకుపడ్డారు. ఉత్తేజంతో దివ్య ఖురాన్ పఠిస్తున్న యువకుణ్ణి చిత్రహింస చేయనారంభించారు. ఖురైషీలు హజరత్ అబ్దుల్లా ఇబ్నె మసూద్ రజియల్లాహును కొట్టుతూ కొట్టుతూ క్రింద పడేశారు. కానీ హజరత్ అబ్దుల్లా ఇబ్నె మసూద్ రజియల్లాహును కూడా తానెంత వరకు ఈ సూరాను వినిపించదలిచారో అంతవరకు వినిపించే వరకు వదల్లేదు. పూర్తిగా వినిపించిన తర్వాత మౌనం వహించారు. చివాట్లు తిని చిత్రహింస చేయబడి నిర్బల స్థితిలో ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సహచరుల వద్దకు వచ్చారు. హజరత్ అబ్దుల్లా ఇబ్నె మసూద్ రజియల్లాహును శరీరానికి గాయాలయ్యాయి. ముఖం గుర్తుపట్టనంత వరకు వాచిపోయింది. ఆత్మీయులు కన్నీరు గార్చారు. ఈ దుర్గతి పడుతుందనే మేము నిన్ను ఆ పనికి పూనుకోవద్దని చెప్పాము అన్నారు. కానీ హజరత్ అబ్దుల్లా ఇబ్నె మసూద్ రజియల్లాహును సహనవాసులు ఆవేదన వింటూ వారికిచ్చిన సమాధానం ఎంత మనోజ్ఞంగా ఉందంటే, దైవ సాక్షిగా చెబుతున్నాను వినండి, దైవ ధర్మ విరోధులు గౌరవ మర్యాదలు కలవారు అనుకున్నాను, వారంటే గొప్పవారని భ్రమపడ్డాను. కానీ ఈ దినం వారి ప్రతిభ ఏమిటో నాకు తెలిసింది. వారికి మించిన హీనులు ఎవ్వరూ లేనంటే నమ్మండి. మీరు అనుమతించారంటే రేపు మరోసారి ఈ పని చేసి వస్తాను. హజరత్ అబ్దుల్లా ఇబ్నె మసూద్ రజియల్లాహు మిత్ర బృందం ఒక్క మారు అన్నారు, చాలు, చేసింది చాలు. వారు వినదలచలేదు, మీరు వినిపించి వచ్చారు, మీ బాధ్యత తీరింది. ఈ సంఘటన మక్కా వాసులకు కనువిప్పు అయ్యింది. ఒక నవ యువకుడు ఉద్భరితంగా ఇస్లాంను మనసారా స్వీకరించారు. అప్పటి నుండి హజరత్ అబ్దుల్లా ఇబ్నె మసూద్ రజియల్లాహును మక్కా వీధుల్లో అవిశ్వాసుల కంట పడ్డాడంటే చాలు, ఏకాంతంలో అగుపించినా ఇంకేముంది, అతన్ని పట్టుకోవడం, ఇష్టానుసారం కొట్టడం, స్పృహ కోల్పోయే స్థితి వరకు హింసించడం జరిగేది. చివరికి విపరీత పరిస్థితులు ఏర్పడ్డాయి. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ముస్లింలను మక్కా నుండి అబిసీనియా దేశానికి వలస వెళ్ళమని చెప్పారు. హజరత్ అబ్దుల్లా ఇబ్నె మసూద్ రజియల్లాహు అన్హు ప్రారంభంలో అబిసీనియాకు వలస వెళ్లిన వారిలో ఒకరు. ఆ పిమ్మట మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మదీనా పట్టడానికి వెళ్ళమని ఆదేశం ఇచ్చినప్పుడు హజరత్ అబ్దుల్లా ఇబ్నె మసూద్ రజియల్లాహు అన్హు అబిసీనియా నుండి మదీనా పట్టణానికి వలస వెళ్లారు. మదీనా వచ్చాక హజరత్ మాస్ ఇబ్నె జబల్ రజియల్లాహు ఇంట అతిథిగా ఉన్నారు. హజరత్ మాస్ రజియల్లాహును కూడా యువకులే. అందుచేత వారిరువురు సఖ్యత బాగా రాణించింది. ఆ తర్వాత ప్రియప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మదీనా వచ్చారు. వారిరువురు మధ్య సోదర సంబంధం ఏర్పరిచారు. హజరత్ అబ్దుల్లా ఇబ్నె మసూద్ రజియల్లాహును మదీనాలో నివాసం ఏర్పరచుకునేందుకు ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మసీదు దగ్గర కొంత స్థలం కేటాయించడం జరిగింది. మక్కా నుండి ముస్లింలు మదీనా రావడం మక్కావాసులకు భయం సృష్టించింది. ముస్లింలు మదీనా పౌరులతో సఖ్యత ఏర్పరచుకొని బలపడతారని, ఆ తర్వాత వారిని అదుపులో పెట్టడం కష్టం సాధ్యమవుతుందని ఊహించారు. ముంచుకొని రానున్న ముప్పును గ్రహించిన మక్కావాసులు మదీనాలోని ముస్లింలపై దండెత్తనారంభించారు. ఎన్నో యుద్ధాలు చేశారు కూడా. హజరత్ అబ్దుల్లా ఇబ్నె మసూద్ రజియల్లాహు అన్హు అన్ని సంగ్రామ యుద్ధాలలో పాల్గొన్నారు. వీరోచితంగా యుద్ధం చేశారు. ఇస్లామీయ ఔన్నత్యం కోసం, శత్రువులను పరాజయం కోసం యుద్ధాలలో ధన ప్రాణాలోడ్చి కృషి చేశారు. ఎల్లప్పుడూ ఇస్లాం ప్రగతి కోసం సర్వం త్యాగం చేయడానికి సిద్ధమైన వ్యక్తి వారు. హజరత్ అబ్దుల్లా ఇబ్నె మసూద్ రజియల్లాహు అన్హు కేవలం ఉద్రేక ఉత్తేజాలతో అప్రమత్తంగా మెలిగే ధైర్యశాలి మాత్రమే కాక మంచి ఇంగిత జ్ఞానం, వివేకవంతులు కూడా. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సన్నిధిలో ఎప్పుడూ ఉంటూ దివ్య ఖురాన్ పట్ల మంచి మంచి అవగాహన ఏర్పరచుకున్నారు. విద్యా వివేకాలతో ప్రతిభ గల వ్యక్తిగా నిలిచారు. ఖిలాఫత్ సమయంలో సుదీర్ఘకాలం ఖాజీగా తన సేవలందించారు. న్యాయమూర్తి ఎల్లప్పుడూ దైవ భయం మొండుగా గల ధర్మశాలి. న్యాయ పరిశీలన సమయంలో ఫిర్యాది ఎంతటి పెద్ద వ్యక్తి అయినా సరే ఎలాంటి మినహాయింపు లేకుండా తీర్పులు నిచ్చేవారు. ఈయన హజరత్ ఉస్మాన్ రజియల్లాహును ఖలీఫాగా ఉన్న కాలంలో కాలధర్మం పొందారు. ఇన్నా లిల్లాహి వా ఇన్నా ఇలైహి రాజిఊన్. ఆ సమయంలో వారి వయస్సు 60 సంవత్సరాలు మాత్రమే. చివరకు ఉస్మాన్ గనీ రజియల్లాహు అన్హు ఖలీఫాగా ఉన్న కాలంలో వీరితో కొన్ని సంభాషణలు జరిగాయి. హజరత్ అబ్దుల్లా ఇబ్నె మసూద్ రజియల్లాహును వ్యాధిగ్రస్తులై ఉండారు. మీరు ఏ వ్యాధితో బాధపడుతున్నారు అని అడగ్గా, నేను చేసిన పాపములకు అనుభవిస్తున్నాను అని అన్నారు. మీకేం కావాలి అని అడగ్గా దైవకృప కావాలి అని అనేవారు. మీకోసం ఒక వైద్యుణ్ణి పిలిపించనా అని ఉస్మాన్ గనీ రజియల్లాహును వారు అంటే, నాకు ఆరోగ్యం ఇచ్చింది ఆ ప్రభువే, ఆయనే వైద్యుడు కదా అని అనేవారు. మీకోసం పెన్షన్ మంజూరు చేయనా అని అడిగితే నాకది అవసరం లేదు అని అనేవారు. సరే, మీకు లేకపోయినా మీ కుమార్తెలకైనా అది పనికొస్తుంది కదా అని ఉస్మాన్ గనీ రజియల్లాహు అన్హు వారు అడిగితే, నా కుమార్తెలు ఇతరులపై ఆధారపడి జీవిస్తారని తలంపు మీకు కలుగకూడదు. వారికి నేను ఒక సూచన ఇచ్చాను. ప్రతిరోజు రాత్రి సూరాయే వాహ్యా చదువుకోమని చెప్పాను. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమని సెలవిచ్చారంటే, ఎవరైతే ప్రతిరోజు రాత్రిపూట సూరాయే వాహ్యా పఠిస్తారో వారు ఇతరుల ఆధార కొరకు ఆకలి దప్పికలను అనుభవించరు అని అన్నారు. ఇలాంటి సంపూర్ణ విశ్వాసం గల హజరత్ అబ్దుల్లా ఇబ్నె మసూద్ రజియల్లాహు జీవితం అడుగుజాడల్లో నడిచే అదృష్టం అల్లా మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్.